హాయ్ అండి, నమస్తే అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క వీడియోలో YONO SBI App ద్వారా మనకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. YONO SBI వల్ల చాలా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఈరోజు ఆ ఉపయోగాలు ఏవి అనేటివి మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, YONO SBI అనేది SBI యొక్క సర్వీసెస్ చాలా విస్తృతంగా తక్కువ టైంలో ఎక్కువ సేవలు వేగవంతంగా చేసుకోవడానికైతే మనకి యొక్క YONO SBI అనేది చాలా ఉపయోగపడుతుంది. సో కాబట్టి you only need one అంటే YONO, you only need one అనే యొక్క యాప్ ద్వారా మనకి చాలా చాలా SBI యొక్క సర్వీసెస్ ఉపయోగించుకోవచ్చు. అవేంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన మొబైల్లో YONO App download చేసుకొని రిజిస్టర్ చేసుకోవడం వల్ల ప్రతి యాక్టివిటీకి, బ్యాంకు సంబంధించిన ప్రతి అవసరానికి మనం బ్యాంకుకి వెళ్లకుండా మన మొబైల్ ఫోన్లోనే మనము దాదాపు అన్ని రకాలైన బ్యాంకింగ్ యొక్క సర్వీసెస్ అయితే మనం చాలా చాలా సులువుగా వాడుకోవచ్చు. అవన్నీ చూద్దాం ఫ్రెండ్స్. బ్యాలెన్స్ ఎంక్వైరీ వెంటనే మనం మన YONO SBI ద్వారా బ్యాలెన్స్ ఎంక్వైరీ అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఫండ్ ట్రాన్స్ఫర్, NEFT కావచ్చు, RTGS, IMPS ఏదైనా సరే YONO SBI ద్వారా చాలా సులువుగా అమౌంట్ ట్రాన్స్ఫర్ అయితే చేయొచ్చు. అలాగే స్టేట్మెంట్ మనకు ఎన్ని రోజులది కానీ ఎన్ని నెలలదైనా మన స్టేట్మెంట్ చాలా ఈజీగా సులువుగా మనం స్టేట్మెంట్ అయితే చెక్ చేసుకోవచ్చు YONO App ద్వారా. అలాగే ఫ్రెండ్స్, చాలా వరకు YONO SBI ద్వారా వివిధ రకాలైన ఆఫర్స్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. భారీ భారీ డిస్కౌంట్, షాపింగ్లో ఆఫర్స్ కూడా YONO SBI ద్వారా మనం పొందవచ్చు. అలాగే friends, FD, fixed deposit, recurring deposit మొదలైన అకౌంట్లు అయితే మనం YONO SBI ద్వారా అయితే మనం ఓపెన్ చేసుకోవచ్చు. అలాగే ఇంతకు ముందే ఉన్న FD కానీ RD కానీ మొదలైన అకౌంట్లు అనేది మనం మేనేజ్ చేసుకోవచ్చు YONO SBI ద్వారా. అలాగే మనకు insurance ప్రొడక్ట్స్ ఏమైనా సరే మనం YONO SBI ద్వారా మనం అప్లై చేసుకోవచ్చు. అలాగే మనం ఇంతకు ముందే చేసిన insurance ప్రొడక్ట్లు ఏవైనా సరే YONO SBI ద్వారా మనం మానిటర్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఇంకా YONO SBI ద్వారా ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ సంబంధించి మ్యూచువల్ ఫండ్స్ ప్రొడక్ట్లు చాలా ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు, అలాగే మానిటర్ చేసుకోవచ్చు. పెట్టుబడి సంబంధించిన మ్యూచువల్ ఫండ్స్ గురించి అయితే yono SBI ద్వారా మనం మన మొబైల్ నుంచే ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా బ్యాంకుకి సంబంధించిన ప్రతి యాక్టివిటీ కూడా మనం చాలా ఈజీగా ఈ yono SBI ద్వారా చేసుకోవచ్చు. ఇంకా ఎటువంటి డెబిట్ కార్డ్ అంటే డెబిట్ కార్డు లేకుండానే పర్ డేకి 20,000 వరకు యోనో క్యాష్ ద్వారా మనం ఏటీఎం మిషన్లో ఓన్లీ యోనో యాప్ ద్వారానే మనం 20,000 వరకు మనీ విత్డ్రాల్ అయితే కూడా మనం చేయొచ్చు చాలా సెక్యూర్గా. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి yono SBI అయితే బ్యాంకింగ్ యొక్క సర్వీసెస్ విస్తృతపరచడానికి మన చేతిలో మన ఫోన్లోనే అన్ని రకాలైన సేవలు వాడుకోవడానికి అయితే yono SBI అయితే రూపొందించడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ కూడా స్మార్ట్ ఫోన్ వాడే ప్రతి ఒక్కరూ కూడా ఒక SBI account ఉన్న వాళ్ళు yono SBI app registration చేసుకుని ప్రతిదీ కూడా మన ఫోన్ నుంచే మనం చాలా ఈజీగా బ్యాంకింగ్ యొక్క సర్వీసెస్ అయితే మనం వాడుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ yono SBI యొక్క ఉపయోగాలు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ మందికి అయితే ఇక టాపిక్ రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా సపోర్టెడ్గా ఉంటుంది. అలాగే మరిన్ని ఎక్కువ వీడియోలు అయితే చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you friends, thank you for watching.